నిన్న నైట్ అయితే నాకు చిన్న accident అయిందనమాట. సో లైట్ గా బోన్ అయితే బ్రేక్ అయింది బ్రేక్ అయింది. ఏం లేదు, accident అయింది, గుద్దేసి వెళ్ళిపోయాడు. ఆహా, ఫెయిల్ ఇరిగిపోయింది లోపల. అబ్బా,
అరే నేను చూడని ఒకసారి, నాకు నమ్మబుద్ధి అయితే లేదు.
సైడ్ బోన్ ఉంటుందా, సైడ్ కి పోయిందంట.
సరే ఒకసారి చూస్తా.
ఏంటి
పట్టి పని కదా నాతో.
అబ్బా, నొప్పి అవుతుంది nani, మెల్ల కొంచెం లేవు వదులు.
బ్రో మొత్తం చేసేది నువ్వే, నాకు అర్థమవుతుంది. ఇదేనా మీరు చేసే పని? ఇదేనా మీరు చేసే పని?
ఈ బూతులు మాట్లాడుతున్నావు బూతులు అది చెప్పేసుకొచ్చి కొంచెం చాలా సివియర్ గా బిహేవ్ చేస్తుండ ఆయన. Hey guys, welcome to our channel Pranathi Official. So నిన్న నైట్ అయితే నాకు చిన్న accident అయిందనమాట. సో లైట్ గా బోన్ అయితే బ్రేక్ అయింది బోన్ అయితే బ్రేక్ అయింది అని ఇప్పుడు మనం nani మీద ప్రాంక్ చేద్దాం. సో ఇదంతా జస్ట్ ఒక నార్మల్ కట్టు కట్టుకున్నా ఇట్లా వేసుకున్నా. సో nani మీద అయితే ప్రాంక్ చేద్దాం అనమాట. సో నేను నైట్ ఏం చేసిన అంటే, నాకు nani కాల్ చేసినప్పుడు నాకు కొంచెం బాగాలేదు, నేను తర్వాత చేస్తా, నా మూడేం బాగాలేదని చెప్పేసి అని చెప్పిన. ఇక అప్పటి నుంచి ఆయన మెసేజ్ మీద మెసేజ్ చేస్తుండు, కాల్ మీద కాల్ చేస్తుండు. నైట్ ఒకటే ఒకసారి రిప్లై ఇచ్చిన, దట్ రేపు మార్నింగ్ కాల్ చేసి చెప్తా అని చెప్పిన. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏం లేదు. సో ఇప్పుడు కాల్ చేసి నాకు accident అయింది, ఇట్లా హ్యాండ్ బ్రేక్ అయిందంటే ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాం. ఇక నేను ఏం చేయలేను, ఇక తిడతాడో కొడతాడో కూడా తెలియదు. కానీ తీటపాలు మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా చేస్తున్నా నేనైతే. ఒకసారి అయితే కాల్ చేసి చూద్దాం, ఆయనకి చెప్దాం ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాం. చూద్దాం guys, let's see.
Hello Pranathi,
Hello,
ఏమైంది నైట్ ఫోన్ అట్లా కట్ చేసినావు?
ఏం లేదు, accident అయింది.
ఎవరికి?
ఎవరికైతే నేను ఎందుకు కాల్ కట్ చేస్తా, నాకే.
ఏమైంది?
బండోడు గుద్దేసి వెళ్ళిపోయాడు.
ఎప్పుడు?
నైట్ షాప్కి వెళ్ళి ఇంటికి వెళ్తుంటే గుద్దేసి వెళ్ళిపోయాడు.
ఆ,
లెఫ్ట్ హ్యాండ్ మిడిల్ దగ్గర బోన్ బ్రేక్ అయింది.
అయ్యా సరే వస్తున్నా ఇంటికి కిందికి రా, నేను ఒక హాఫ్ అన్ అవర్ లో వస్తా. అది కొంచెం పెద్ద, అది కొంచెం ఆఫీస్ వర్క్ ఉందంటే వచ్చిన సార్ నేను
అవును
వస్తున్నాను. నేను వచ్చి నేను వచ్చి ఫోన్ చేస్తా, కిందికి రా, ఓకేనా?
సరే ఓకే.
ఉమ్.
ఏమో గాయస్, చేయడం అయితే చేస్తున్నా, మరి ఎట్లా రియాక్ట్ అవుతాడు ఏందో నాకైతే తెలియదు. షోయింగ్ మాత్రం ఘోరంగా చేద్దాం, ఇచ్చి పడేద్దాం. యాక్టింగ్ మాత్రం చూస్తే చెక్కడం తప్ప నన్ను ఇంకోటి ఏది లేదు. ఎట్లా రియాక్ట్ అవుతాడేమో మరి చూడాలి ఇప్పుడు.
A few moments later.
ఎందుకు చేస్తున్నావు? నేను కాల్ చేసినప్పుడు రమ్మన్నా కదా.
ఏంటి
కాల్ చేసినప్పుడు రమ్మన్నా కదా.
ఉట్టిగా మళ్ళీ ఎందుకు నన్ను వచ్చింది వచ్చేస్తా అన్నావా తొందరగా?
ఎంతసేపటి నుంచి నిల్చున్నావు ఈడ?
ఇప్పుడే జస్ట్ వచ్చా, వన్ మినిట్ అవుతుంది అంతే.
ఎండ కొడుతుంది. ఏమైంది అసలు?
గుద్దేసి వెళ్ళిపోయాడు, గుద్దేసి వెళ్ళిపోయాడు. అట్లాగే
ఏమైంది లోపల?
ఇక్కడ ఇక్కడ ఇరిగిందంట.
చెయ్యి ఇరిగిందా?
ఇగో ఎంత వాసిందో కనిపిస్తుంది అదంతా
ఇరిగిపోయిందా అది?
తిరిగిపోయింది.
ఎట్లా అని చెప్పు.
అమ్మా ఇట్లా రోడ్ క్రాస్ చేస్తున్నా, షాప్కి వచ్చి కిరాణా షాప్కి వెళ్ళా, ఇట్లా రోడ్ క్రాస్ చేస్తున్నా.
ఆ, ఆ.
కరెక్ట్గా క్రాస్ చేస్తుంటే వాడు దాన్ని చూసుకోకుండా ఇట్లా తిప్పినాడు బైక్.
ఎట్లా ఎట్లా రాంగ్ అయిపోయిందా? జీరో కట్ కొడుతున్నా కింద పడ్డావు. అది కాదు, చెయ్యి ఇరిగితే ఎవడన్నా ఫోన్ ఇట్లా పట్టుకుంటాడా?
అంటే కొంచెం దీని మీద వెయిట్ ఎక్కువ ఉంటేనే లైక్ పెయిన్ అవుతలేదు. నార్మల్గా ఇట్లా ఉందనుకో జుమ్ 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 ఇట్లా ఇట్లా పీకుతుంది హ్యాండ్ అంతా. అప్పటి నుంచి ప్రెసింగ్ బాల్ పట్టుకొని ఇట్లా ప్రెస్ చేసుకుంటూ కూర్చున్నా పైన.
ప్రెస్ చేయి, ఎట్లా ప్రెస్ చేయి.
అంటే మరి అంటే నువ్వు గట్టిగా ఉంటావు కదా, ప్రెసింగ్ బాల్ అయితే కొంచెం చిన్నగా ఉంటుంది, అది మెత్తగా ఉంటుంది.
ప్రెస్ చేయి, అదే ప్రెస్ చేయి, ప్రెస్ చేయరా, గట్టిగా ప్రెస్ చేయరా.
ఆహా చేయలేను, ఇరిగిపోయింది లోపల. ఆహా చేయలేను, ఇరిగిపోయింది లోపల. నొప్పి వస్తుందని ఇట్లా కనిపిస్తున్నానా అని తమాషాలు అవుతున్నాయా లే?
మళ్ళీ ప్రాంక్ నా మీద? Pranathi చెయ్యి ఇరిగితే ఎట్లుంటుందో నాకు తెలుసు Pranathi, మసాలా ఇరగొట్టుకున్నాను అట్లా.
ఇంకా మెంటల్ యాక్చువల్ నేను ఒక స్ట్రాంగ్ ఉమెన్ నేను, అర్థమవుతుందా?
ఆగు, నువ్వు మెండమని నేను కూడా అంటలేదా?
ఏ లెగు నొప్పి అవుతుంది, లెగు.
లేదురా, నేను నేను ఒకసారి చూస్తా చూస్తా.
ఏం చూడకు లే అరే నొప్పి కట్టిపుతా అంటే ఇప్పుడు నాకు అర్థం కాదు. లేగు లేగు. అబ్బా
అరే నేను చూడని ఒకసారి, నాకు నమ్మబుద్ధి అవుతలేదు.
అట్లా ఇట్లా నొక్కు, అట్లా ఎంత గట్టిగా ఇట్లా నొక్కుతానా అని అయిపోయింది.
అరే ఫోన్ ఎట్లా పట్టుకుంటున్నావురా నువ్వు? కెమెరా ఎందుకు ఓపెన్ చేసినావు?
అంత గట్టిగా వస్తారు ఎవరైనా పట్టుకొని చేతిని?
అరే నువ్వు ఆ ఫోన్ తోటి ఫోన్ పట్టుకుండేంరా ఇట్ట ఇట్ట అంటున్నావు మళ్ళా. అది ఇట్లా ఇట్లా మూమెంట్ ఇట్లా అవుతుంది. ఇగో ఇలా నాకు బోని ఇగో కనిపిస్తుంది.
సి ఇరిగిపోయిందంటే మొత్తం ఇట్లా ఇరిగిపోలేదు, ఇట్లా బ్రేక్ ఇట్లా బ్రేక్ అయిపోలేదు, నార్మల్ గా లైక్ సైడ్ బోన్ ఉంటుందా, సైడ్ కి పోయిందంట.
ఇట్ట చెప్తున్నావు మళ్ళా. సరే ఒకసారి చూస్తావు బోను
ఏంటి దెబ్బ ఉంది ఇక్కడ, మొత్తం రాకపోయింది ఇక్కడ అంతా గలీజ్గా.
ఇట్లా సైడ్ పోయిందా ఇట్లా?
ఆ.
నేను ఏడున్నా తెలుసా అసలు నీకు?
ఆ? ఆ! నొప్పి అవుతుందా, నొప్పి అవుతుందా అని ప్లీజ్.
చూస్తా చూస్తా. సరే సరే ఇట్లా నీకు నేనంటే ఇష్టమే కదా. సరే ఇదే ఈ హ్యాండ్ కుడి హ్యాండే కదా, నా మీద ఒట్టే చెప్ప పట్టి పని కదా నాతో.
రైట్. ఇది అబ్బా, నొప్పి అవుతుంది nani. అబ్బా, మెల్ల కొంచెం లేవు, వదులు nani, వదులు nani, నొప్పి అవుతుంది అంటే నిజంగా నొప్పి అవుతుంది.
నువ్వు ఆగు, నొప్పి లేదు ఏం లేదా. చూస్తారా ఎట్లా అయిందో చూస్తా. నేను నేను కూడా ల్యాబ్ టెక్నీషియనే కదా, నాకు కొంచెం తెలుసు, చూస్తా.
అక్కడ మొత్తం వాచింది nani.
ఎడవాచిందిరా చూడని దెబ్బేదిరా.
అరే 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 నెక్కు తీయాలని ఫస్ట్, నెక్కు నెక్కు నేను తీస్తా, నేను తీస్తా ఉండు.
సరే నేను తీస్తా, తీ
ఇది ఎక్కడుంది? అదే, ఆ.
నేను తీసుకుంటా ఇట్లా గుంజాలి.
అరే ఎంత కామన్ సెన్స్ లేకుండా ఎట్లా చేస్తున్నావు? ఎందుకోసం నేను వచ్చింది నువ్వు? ఆ, నొప్పి నా నొప్పి వస్తుందా అని.
కింద పడ్డాను బీపీ లేప కాదు
అబ్బా నొప్పి నొప్పి వస్తుందా అని, నొప్పి వస్తుంది.
అమ్మ చెయ్యి కోసుకోలేదురా, చెయ్యి కోసుకుంటే ఇట్లా బిహేవ్ చేస్తావు నువ్వు. కింద పడ్డాక బోన్ ఇట్లా ఇట్లా ఇరిగిందన్నావు కదా చూడాలి, అదే చూస్తున్నా.
ఇట్లా పోయింది.
అరే
అబ్బా, నొప్పి అవుతుంది. అబ్బా నొప్పి అవుతుంది nani.
ఏడా ఏం లేదురా ఇలా, ఇగో ఏం కాలేదురా.
అబ్బా!
ఆహో
వద్దు, వద్దు, వద్దు. ఎంత వాసింది వద్దు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే.
మెంటల్ ఆఫీసానికి ఇట్లాంటి ప్రాంకులు
మొత్తం ఇగో ఇట్లా పోయింది చెయ్యి, ఇట్లా పోయింది, ఇట్లా పోయింది నిజంగా. ఇంత ఉం?
ఏడున్నాడు, ఎక్కడున్నాడు ఈయన?
ఎవరు కెమెరా?
కెమెరామెన్ ఏడు?
నీ కెమెరాలకి కనిపిస్తుంది, ఇక్కడ చూడు ఫస్ట్.
నువ్వు ఆగు, నువ్వు ఆగు బ్రో, మొత్తం చేసేది నువ్వే, నాకు అర్థమవుతుంది. ఇదేనా మీరు చేసే పని? ఇదేనా మీరు చేసే పని? అని మెంటల్ పనులు ఉంటాయింది ప్రణతి, నాకు అర్థం కాదు. ఈ చిల్లకి పట్టీలు కట్టుకుండేంది ఏ రోజన్నా నిజమైనా కానీ నేను రాను బ్రో చెప్తున్నా. నేను మా పెద్దనాన్నతోటి ఒక చిన్న పని ఉందని పోయినా, నేను ఆయన మధ్యలో వదిలేసి వచ్చినా తెలుసా. కట్. వద్దు.
నేను కొడతా చూడు చెప్తున్నా, దగ్గరికి రాకు.
వద్దుదా వద్దు వద్దు
అవును, నవ్వకు నా ప్రణతి, నువ్వు అన్ని ఇంట్లోనే తిక్క తిక్క పనులు చేసుకుంటా కూర్చుంటావు.
వద్దుదా.
అరే నాకు పని ఉంది పో, నాకు వర్క్ ఉంది ప్రణతి, నేను మధ్యలో చేసి వచ్చిన.
ఏం కదా ఒక టూ మినిట్స్, ఒక టూ మినిట్స్ నా చెప్పుతావా?
నేను షాను
వద్దు వద్దు
జరుగు జరుగు.
వద్దు, అది చెప్పేసుకో జీవ కొంచెం. అరే ఒక చెప్తుంది.
అరే ఏం చేస్తున్నావు, ఎందుకు నవ్వుతున్నావు?
అరే తానా నీకు నుంచో.
అరే ప్రణతికైనా బ్రెయిన్ ఉందా?
అరే రీజన్ చెప్పినా కదా, నేను నీకు రీజన్ చెప్పినా కదా.
రీజన్ లేదు, నీకు బూతులు రాని జరుగు.
ఈ బూతులు మాట్లాడుతున్నావు ఏంది? బూతులు ఓవరాక్షన్ అవుతుంది. ఆంటీ చెప్పాలా? అగో అదే నీకు ఎందుకు ఇంత ఓవరాక్షన్ చేస్తున్నావు? అందరూ ప్రాంక్ అని చెప్పినా కదా, అంటే కెమెరాని కూడా చూసినావు కదా, ఇంకెందుకు ఓవరాక్షన్ చేస్తున్నావు?
అరే నాకు నాకు నీకు ఏం చెప్పినా అర్థం కాదు, నా పనులు నాకు ఉన్నాయి.
అరే మెంటల్ వాడు ప్రాంక్ అని చెప్తే ఇంత ఓవరాక్షన్ చేస్తున్నావు ఏంది అని?
ఎవరిని అడిగి చేసినావు?
పో, ఓవరాక్షన్ చేస్తున్నాడు పెద్ద.
అది ఈ టైంలో నాకు చేసి.
చూడండి అది ఇంకోసారి అసలు నేను మాట్లాడినే మాట్లాడను అసలు. అసలు ఎలా నీ చేసే ఇంటెన్షన్ ఏంటంటే అసలు ఎట్లా రియాక్ట్ అవుతాడు అంటే ఇంత ఇష్టం ఉందని చెప్తుండే కదా, అసలు ఎట్లా రియాక్ట్ అవుతాడు ఏంటి లైక్ అలా తెలుసుకుందామని అయితే నేను చేశాను. బట్ చాలా సివియర్గా బిహేవ్ చేస్తుండ ఆయన, చాలా సివియర్గా బిహేవ్ చేస్తుండ ఆయన. లైట్ గ్యాస్ నేను అయితే అసలు నాకు కోపం వస్తుంది, ఇంతలా చేస్తాడు అనుకోలేదు, అర్థం చేసుకొని ఏమో చేస్తాడు అనుకున్నా, ఇట్లా చేస్తాడు అనుకోలేదు. నాకు నిజంగానే ఇంట్రెస్ట్ పోయింది అసలు మొత్తానికి.